కలకత్తాలో ట్రైనీ డాక్టర్పై అత్యాచారం, హత్యను నిరసిస్తూ శనివారం మూసాపేట్ డివిజన్ మోతీనగర్లో గల లీల హాస్పిటల్ మరియు నీలిమ హాస్పిటల్ డాక్టర్స్, నర్సులు మరియు సుమారు 200 సిబ్బందితో కలిసి PR Nagar, Kabir Nagar, BSP colony, Moti Nagar కాలనీవాసులు, బస్తీ వాసులతో కలిసి క్యాండిల్ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా మూసాపేట్ డివిజన్ బిజెపి అధ్యక్షులు, శ్రీ బంగారు మైసమ్మ దేవాలయం చైర్మన్ పిట్ల మనోహర్ వారికి సంఘీభావం తెలుపుతూ ర్యాలీలో పాల్గొన్నారు.
We want justice. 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 Save the doctors. Save the doctors. Save the doctors. We want justice. Beti Bachao. Beti Bachao.
देश को बचाओ.
Save the doctors.
Save the nation.
No more peace. We want justice. We want justice. We want justice. No safety. No safety. No safety. No safety.